Hi hello friends, welcome to my channel నా చేతి వంట. టుడే my recipe వచ్చేసి vamacharu అండి. వింటర్లో అయినా రైనీ సీజన్లో అయినా గొంతుకు హాయిగా అనిపించే vamacharu అండి. నేను ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు రెండు టేబుల్ స్పూన్ల వాము, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి, మూడు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ అండి, వీటిని కూడా చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం టేస్ట్ కోసం బెల్లం అండి. తర్వాత నిమ్మపండంతా చింతపండు అండి, దాన్ని నానేసి పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ధనియాలు, జీలకర్ర, వాము వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసి స్టవ్ సిమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఇలా దోరగా ఫ్రై కావాలండి. ఇవి ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. తర్వాత స్టవ్ మీద మరొక కడాయి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి మెంతులు కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఆవాలు కూడా చిటపటా అన్నాలి. తర్వాత కచ్చాపచ్చాగా దంచేసి పెట్టేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి తర్వాత ఒక ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలు వేసి ఫ్రై చేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ కూడా వేసి ఆనియన్స్ కూడా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయ్యాక రెండు కరివేపాకు రెబ్బలు వేసి వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు రెబ్బలు వేయడం వల్ల ఆ కరివేపాకు స్మెల్ అనేది కూడా రసంలో దిగుతుందండి. అందుకే రెబ్బలతో what a వేసేసాను. తర్వాత కొంచెం పసుపు వేసి ముందుగా తీసి పెట్టేసుకున్న చింతపండు గుజ్జు వే rasam వేసి దాంట్లో గిన్నెలో వేసేసుకొని టూ గ్లాసెస్ వాటర్ పోసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసి స్టవ్ సిమ్లో పెట్టేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టేసుకున్న మిశ్రమాన్ని మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి పౌడర్ చేసేసుకోవాలి. ఇలా పౌడర్ అయిన మిశ్రమాన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టేసుకున్న రసంలోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకొని మనం తినదగినంత ఘాటు వేసేసుకోవాలండి. వేసేసుకొని కొద్దిగా బెల్లం వేసి రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మసలనివ్వాలి. ఇలా మసలినాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేయడమే, అంతే. టేస్టీ టేస్టీగా రెడీ అయిన వాముచారుని వేడివేడి అన్నంలోకి వేసుకొని నంజుకోవడానికి జంతికలు కానీ, పొటాటో స్లైసెస్ కానివ్వండి, బెండకాయ ఫ్రై కానీ ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే పొటాటో చిప్స్తో ట్రై చేస్తున్నాను. ఏంటి చూడగానే మీకు నచ్చిందా? మీరు ట్రై చేయాలనిపిస్తుందా? ప్లీజ్ ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. మీకు కూడా రెసిపీ ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thanks for watching.